Praise the Lord, hallelujah. ఉపవాస ప్రార్థన. యేసుక్రీస్తు వారు 40 దినములు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలిగొనెను అని మత్తయి సువార్త 4వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తాము. యేసుక్రీస్తు వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే మనం కూడా మరి ఎక్కువగా ప్రార్థన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. దేవుని దగ్గర నుండి అతి త్వరగా సమాధానం రావాలి అంటే కొన్ని కొన్ని విషయాలు మనం సాధించాలి అన్నా, కొన్ని కొన్ని మన జీవితంలో నుంచి వెడలిపోవాలి అన్నా, కొన్ని కొన్ని మన జీవితంలోనికి అనుమతించబడాలి అన్నా, విడుదల కావాలి అన్నా ఉపవాస ప్రార్థన ఎంతో అవసరం. దురాత్మ నుండి విడుదల, అపవిత్రాత్మ నుండి విడుదల, చీకటి శక్తి నుండి విడుదల, అప్పుల నుండి విడుదల, కొన్ని కొన్ని ఆటంకముల నుండి విడుదల, ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొందాలి అన్నా, దేవునికి అతి సమీపంగా చేరాలి అన్నా, దినదినము నూతనపరచబడాలన్నా ఉపవాస ప్రార్థన ఎంతో అవసరం. ఉపవాసము, ఉప దగ్గరగా, వాసము అంటే నివసించుట, దగ్గరగా నివసించుట. ఉపవాస ప్రార్థన దేవుని దగ్గరకు మనల్ని నడిపిస్తుంది. దేవునిని అతి సమీపముగా కలుసుకోవడానికి, దేవుని యొక్క చిత్తాన్ని గాని, దేవుని సన్నిధిలో మనకున్న శ్రమను, మనకున్న బాధను, మనకున్నటువంటి అక్కరలను దేవుడు వినేటటువంటి సమయం మనం తగ్గించుకున్నప్పుడు దేవుడు మన ప్రార్థన ఆయన ఆలకిస్తారు. ఉపవాసం ప్రార్థన వలన ఎన్నో లాభాలు ఉన్నాయి. శరీరం చెప్పినట్టు కాదు కానీ ఆత్మ చెప్పినట్టుగా శరీరం నడుచుకుంటుంది ఉపవాస ప్రార్థనలో. మా బాహ్య పురుషుడు కృశించుచున్నను అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు అంటాడు అపోస్తలుడైన పౌలు. నేను నా శరీరమును లోబరుచుకున్నటకు దాన్ని నలుగొట్టుకొనుచున్నాను అంటాడు అపోస్తలుడైన పౌలు. మన శరీరం మన మాట వినాలి అంటే, దేవుడు చెప్పినట్టుగా నడుచుకోవాలి అంటే గనక, ఈ లోకాశల్ని అణిచివేయాలి అంటే మన బాహ్య పురుషుడు కృశించిన అంతరంగ పురుషుడు దినదినము అభివృద్ధి చెందుతూ ఉంటాడు. కనీసం వారానికి 1 లేదా 2 సార్లు మనము ఉపవాసం ఉండి ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. ఉపవాస ప్రార్థన వలన మన యొక్క అనుదిన జీవితాలు నూతనపరచబడతాయి. ఈ విధమైనది ఉపవాస ప్రార్థన వలనే గాని మరి దేని వలనను సాధ్యము కాదు అంటారు యేసుక్రీస్తు వారు. ఉపవాస ప్రార్థన వలన మన కుటుంబాలకు దీవెన కలుగుతుంది. మన బిడ్డలు మన మాట వినాలి అంటే, మన బిడ్డలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే, మన కుటుంబాలు దీవెనకరంగా ఉండాలి అంటే తల్లిదండ్రులు పిల్లల కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. వారి ఆత్మీయ జీవితంలో పడిపోకుండానట్లు ప్రార్థించాలి. యెరూషలేము కుమార్తెలారా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని యేసుక్రీస్తు వారు చెప్పారు. ఈ రోజు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థించినప్పుడు మన బిడ్డలు ఆత్మీయ స్థితిలో తొట్టిల్లిపోకుండా, లోకంలో పడిపోకుండా రక్షించుకునే వారిగా ఉపవాస ప్రార్థనకు మంచి సాధనమైనది. మన ఆత్మీయ జీవితంలో అభివృద్ధిలోనికి రావాలి అన్న ఉపవాస ప్రార్థన ఎంతో విలువైనది, బలమైనది. కనీసం వారానికి 2 సార్లైనా ఉపవాసం చేద్దాం. అటువంటి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.